విచ్చేసినటువంటి గౌరవ కౌన్సిలర్ మేదర్ లలిత గారికి, అదేవిధంగా మా పాలక మండలి సభ్యులకు, ఇరవై తొమ్మిదవ వార్డు ప్రజలందరికీ నా నమస్కారం.
ముప్పై ముప్పై అది ఇరవై తొమ్మిది, అది ముప్పై ఐదు.
మనందరం ఆరోగ్యంగా ఉండాలన్నా, కరోనా వంటి వైరస్ బారిన పడకుండా ఉండాలన్నా మనందరం మన ఇల్లు, మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంటేనే మనందరం ఆరోగ్యంగా ఉంటాము. కాబట్టి మీరందరూ కూడా మీ వార్డుకి పారిశుద్ధ్య సిబ్బంది వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా తడి పొడి చెత్తను వేరు చేసి, తడి చెత్తను ఈ బుట్టలో, పొడి చెత్తను ఈ బుట్టలో వేసి ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయితేనే మన పట్టణం అంతా కూడా ఆరోగ్యంగా పరిశుభ్రంగా ఉంటుంది. కాబట్టి ఈ పొడి చెత్త దీంట్లో బాటిల్స్, ప్లాస్టిక్ బాటిల్స్, పేపర్లు, అట్టపెట్టెలు అలాంటివి వేయండి. అదేవిధంగా తడి చెత్త బుట్టలో మీ ఇంట్లో వ్యర్థంగా పడి ఉన్నటువంటి కూరగాయ ముక్కలు, అన్నము, మిగిలిపోయిన అన్నము, ఆకులు ఇలాంటివన్నీ ఈ బుట్టలో వేయండి. మీరు.